పచ్చని పంట పొలం గట్టున రైతు దంపతులైన రామయ్య, సీతమ్మలు సంబరంగా నిలబడి వచ్చే రాబడి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు.
సీత, చేతికొచ్చిన పంటను చూస్తుంటే ఎంత సంబరంగా ఉందో కదా.
అవునయ్యా, తొమ్మిది నెలలు మోసిన బిడ్డ కడుపులో నుండి కళ్ల ముందుకొస్తే ఎంత సంబరం ఉంటుందో అంత సంబరంగా ఉందయ్యా.
అయ్యా రామయ్య తండ్రి, ఎలాంటి అడ్డంకులు రాకుండా ఈ పంట నా ఇంటికి చేరేలా చూడు తండ్రి. మూడు పూటలు కాకపోయినా కనీసం రెండు పూటలైనా కడుపు నిండా తినేలా దీవించు రామయ్య.
మనం అంతగా ఆ రామయ్య తండ్రిని అడగాలా చెప్పండి? అంతా ఆయన చూసుకుంటాడు. ఆయన మీదున్న నమ్మకంతోనే కదా మన కొడుక్కి రాఘవ అనే పేరు పెట్టుకుంది. అంతా ఆయన మాయే.
కాదని నేనెలా అంటాను సీత? ఈ పంటతో కొడుకు చదువు కోసం చేసిన అప్పు తీరిపోతుంది. మనం ఊపిరి పీల్చుకోవచ్చు.
నేను అదే అనుకుంటున్నాను మావా అని మురిసిపోతుండగా ఇంటర్ చదువుకుంటున్న కూతురు అనిత పరుగున వాళ్ల దగ్గరికొచ్చింది. అయోమయంగా కూతుర్ని చూశారు. కూతురు చెంపకి చేతివెళ్ల అచ్చులు కనిపించాయి. కంగారు పడుతూ,
ఏమా అనిత, నిన్నెవరు కొట్టింది?
నాన్నా, నేను ఆ విషయం తర్వాత చెప్తాను, ముందుగా ఇంటికి పదండి. ఏమైంది తల్లి, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? ఎవరు కొట్టారు నిన్ను? అమ్మా, అన్నయ్య బాగా తాగి ఇంటికొచ్చే దారి మర్చిపోయి మనిల్లనుకుని పక్కింట్లో ఉంటున్న గంగమ్మ ఇంట్లోకి వెళ్ళి వాంతులు చేసుకున్నాడంట. గంగమ్మ అరుస్తూ అన్నయ్యని కొడుతుంటే నేను అడ్డుగా వెళ్ళాను. నన్ను కొట్టింది. ఈ చెంపదెబ్బ అదే నాన్నా అని చెప్పగానే రామయ్య బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ,
పుట్టినప్పటి నుండి ఒక్క దెబ్బ కొట్టకుండా నా బిడ్డను చూసుకుంటూ ఇంతకాలం బ్రతికాను. ఇక మీదట కూడా బ్రతుకుతాను. కాని గంగమ్మ లాంటి వాళ్ళు ఇంతలా కొట్టడానికి కారణమైన తాగుబోతు కొడుకును మాత్రం వదిలిపెట్టను. పద తల్లి, ఈరోజు వాడికి నా చేతిలో చావు తప్పదు
అని రామయ్య కోపం తెచ్చుకున్నాడు. పొలం గట్టున ఉన్న కర్ర పట్టుకున్నాడు. ఒక్కగానొక్క కొడుకు కదా అని బాగా చదువుకుని పట్నంలో జాబ్ చేస్తాడని, మనల్ని బాగా చూసుకుంటాడని ఎన్నో కలలు కంటే కొడుకు మాత్రం ఆ కలలకు తాగుడితో సమాధి కడుతూ ఇలా మన పరువు తీస్తున్నాడు. ఇప్పుడు గంగమ్మ కాళ్లు పట్టుకోవాలి అని బాధగా అంటుండగా రామయ్య కర్ర పట్టుకుని కోపంగా అక్కడి నుండి ఇంటివైపు నడుచుకుంటూ వెళ్తుంటాడు. రామయ్యకొచ్చిన కోపాన్ని చూసి సీతమ్మ, అనిత భయపడుతూ అతని వెనకాలే గబగబా నడుస్తున్నారు. గంగమ్మ తన ఇంటి బయట తాగి పడిపోయిన రాఘవని కర్రతో కొడుతూ నోటికొచ్చిన మాటలు తిడుతూ ఉంటుంది. రామయ్య, సీతమ్మ, అనిత గబగబా గంగమ్మ ఇంటికొచ్చారు. వచ్చారా? ఇదే నా కొడుకును పెంచే పద్ధతి?
అలా కొట్టకు గంగమ్మ. చూడు సీత, వెళ్ళు, ఇంట్లోకెళ్ళి వాసన పోయేలా మొత్తం కడుగు. అప్పటికీ వీడినిలా కొడుతూనే ఉంటాను, వెళ్ళు. నువ్వు చెప్పినట్టుగా ఇల్లంతా కడుగుతాను గంగమ్మ, కొడుకును మాత్రం కొట్టకు. నువ్వు కడిగే వరకు కొడుతూనే ఉంటాను సీత, వెళ్ళు అని చెప్పగానే సీతమ్మ అనిత ఇంట్లోకెళ్తారు. గంగమ్మ కొడుకును అలా కొడుతుంటే రామయ్య కోపం పోయింది. చేతిలోని కర్ర జారిపోయింది. కన్నీళ్లొచ్చాయి. గంగమ్మ కాళ్లు పట్టుకున్నాడు.
చెల్లెమ్మ, నా ముఖం చూసి వాణ్ణి వదిలిపెట్టు
అని వేడుకోగానే గంగమ్మ మనసు చలించింది. కొట్టటం ఆపేసింది. ఇంట్లో నుండి సీతమ్మ అనిత వచ్చారు. గంగమ్మ, ఇల్లంతా కడిగేశాం, ఇక మా కొడుకును మేము తీసుకెళ్ళిపోతాం. ఏమనుకోకు రామన్నా, రాఘవ గురించి తెలిసి కూడా ఆవేశం తగ్గించుకోలేకపోయాను. అడ్డొచ్చిన అనితని కూడా కొట్టాను అని తన ఇంట్లోకెళ్ళిపోయింది. రామయ్య బాగా తాగిన తన కొడుకు రాఘవని పట్టుకుని ఇంటికి తీసుకొచ్చి ఇంటి అరుగు మీదున్న మంచంలో పడుకోబెట్టాడు. మంచం మీద కూర్చొని కొడుకును అలా చూసి నోట్లో రుమాలు పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు. అది చూసి సీతమ్మ అనిత కూడా ఎంతో బాధపడ్డారు. ఏవయ్యా, చెట్టంత మనిషివి, కొడుకు కోసం ఇంతలా ఏడుస్తున్నావా?
చెట్టంత మనిషినైనా ఈ కొడుకుకి తండ్రినే కదా సీత. నా కళ్ళ ముందే నా కొడుకునలా కొడుతుంటే నా గుండె ఎంతలా అల్లాడిపోయిందో తెలుసా?
మీ ఏడుపు చూస్తుంటేనే అర్థమవుతుంది అని అంటుంటే రామయ్య కన్నీళ్లు తుడుచుకున్నాడు.
ఇక లాభం లేదు సీత, కొడుక్కి పెళ్లి చేద్దాం. వచ్చే కోడలి కోసమైనా మారుతాడు.
మనవాడి గురించి తెలిసి ఎవరు మనింటికి కోడలిగా పంపిస్తారయ్యా అని అంటుండగా సీతమ్మ అన్నయ్య మాధవయ్య ఇంటికొచ్చాడు.
ఈ పేద అన్నయ్య ఉన్నాడు కదా చెల్లెమ్మ.
ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది?
వాసంతి వేయి కళ్లతో ఎదురు చూస్తుంది చెల్లెమ్మ, ఎప్పుడు నీ ఇంటికి కోడలిగా రావాలా అని. ఏం బావగారు, ఏమంటారు? సంతోషమే కదా మాధవయ్య, కొడుకు గురించి అన్నీ తెలిసిన అమ్మాయి కోడలిగా వస్తానంటే అంతకు మించిన ఆనందమేముంటుంది చెప్పు. ఆ మాట అన్నావు, చాలా సంతోషం. నాకున్నంతలో పెళ్లి చేసి వాసంతిని కోడలిగా పంపిస్తాను. కట్నం మాత్రం ఏమిచ్చుకోలేను బావా. ఇప్పుడు కట్నం గురించి ఎవరు మాట్లాడారు మాధవయ్య? వాసంతిని కోడలిగా పంపిస్తున్నావు, అదే పెద్ద కట్నం. పెళ్లి చేసివు చాలు
అని చెప్పగానే మాధవయ్య సంతోషిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మంచి రోజున రాఘవ వాసంతికి పెళ్లి జరుగుతుంది. వాసంతి కోడలిగా సీతమ్మ ఇంట్లో అడుగుపెట్టింది. ఇంటి పని వంట పని చక్కగా చేసుకుంటూ అత్తమామల్ని ఆడపడుచు అనితని అల్లారు ముద్దుగా చూసుకుంటుంది. రోజూ రాత్రి తాగొచ్చిన భర్త రాఘవకి మజ్జిగ తాగించి పడుకోబెడుతుంది. ఒక్కొక్క రోజున వాంతులు చేసుకుంటే విసుగు కోపం చూపించకుండా శుభ్రం చేస్తుంది. అది చూసిన సీతమ్మ, వాసంతి, నీకు దండం పెట్టడంలో తప్పులేదు తల్లి. అయ్యో అత్తయ్య, ఏంటా మాటలు?
మీ అత్తయ్య నిజమే అంటుంది తల్లి. రాఘవ ఒక తాగుబోతు. అయినా నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకున్నావు. తాగిన మైకంలో రాఘవ పరిస్థితి ఎలా ఉన్నా వాడికి నువ్వు మాత్రం అన్ని విధాలా సేవలు చేస్తున్నావు. నీ ఓర్పుకు సహనానికి దండం పెట్టడం తప్ప ఇంకేం చెయ్యగలం కోడలా?
మావయ్య, నేనొక మాట చెప్పనా?
చెప్పు తల్లి.
ఇంకెప్పుడు ఆయన్ని తాగుబోతూ అనకండి. బావ పట్నం వెళ్ళి సాఫ్ట్వేర్ చదివాడు. అదేదో కోర్స్ కూడా చేశాడు. ఏ కంపెనీలో జాబ్ రాలేదు. ఇంతలా పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు ఏం చేయలేకపోతున్నాను వాసంతి అని నాతో చెప్పుకుంటూ ఎన్నోసార్లు బాధపడ్డాడు మావయ్య.
నిజమా తల్లి?
నిజం మావయ్య. పట్నంలో చేయడానికి పని లేదు. ఈ పల్లెటూర్లో పనుంది, కానీ చెయ్యడానికి రాదు. బావ తనలో తాను ఎంతలా బాధపడేవాడో మీకెవ్వరికీ తెలీదు మావయ్య. ఆ బాధ భరించలేకే బావిలా తాగుడికి అలవాటయ్యాడు. ఆయన నాకు ఫోన్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటావా వాసంతి అని అడిగేవాడత్తయ్యా. అంతలా బావ నన్ను ప్రేమించాడు. నాకోసం మారతాడు.
నీకా నమ్మకం ఉంటే చాలు కోడలా.
ఉందత్తయ్యా, మీరు చూస్తూ ఉండండి. మనకోసం బావ ఖచ్చితంగా మారతాడు. మనకి మంచి రోజులొస్తాయి. అనితకి మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేస్తాడు అని వాసంతి చెప్పగానే రామయ్య దంపతులకు చాలా సంతోషం కలిగింది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఓ రోజున రామయ్య సీతమ్మ పొలం దగ్గర చిన్నపాటి గుడిసె వేసుకుంటుండగా కోడలు వాసంతి లంచ్ బాక్స్ తీసుకుని వచ్చింది. అత్తయ్యా, మావయ్య, అన్నం తిందురు రండి అని చెప్పగానే సీతమ్మ రామయ్య తినడానికి కూర్చున్నారు. వాసంతి వాళ్లకన్నం పెడుతుంది. ఇద్దరూ తింటుంటారు. మావయ్య, పొలం దగ్గర గుడిసెందుకు వేస్తున్నారు?
అది కోడలా, వర్షం పడినప్పుడు, ఎండ కొట్టినప్పుడు. ఎందుకయ్యా కోడలికి అలా చెప్తావు? ఉన్నదున్నట్టుగా చెప్పాలి. అప్పుడే కదా మనం మన కోడలికి విలువనిచ్చేది.
ఏమైందత్తయ్యా?
రాఘవ మీ పెళ్లి కాకముందు తాగుడు కోసం ఇంటి కాగితాలు తీసుకెళ్లి చుక్కయ్య దగ్గర తాకట్టు పెట్టాడు కోడలా. ఆ చుక్కయ్య రేపటి వరకు మనకు గడువిచ్చాడు. ఎలాగో మనం డబ్బులు కట్టేలా లేము. అందుకని ఈ పొలం గట్టునే ఉండాలని నేను మీ మావయ్య బాగా ఆలోచించి ఇక్కడిలా గుడిసె కడుతున్నాం తల్లి.
మంచి పని చేస్తున్నారు మావయ్య, చేయండి చేయండి. బావ మారిపోయే రోజు దగ్గరలోనే ఉంది. మరి మనం వంట సామాన్లు ఎప్పుడు తెచ్చుకుందామత్తయ్యా?
రేపే తెచ్చుకుందాం కోడలా. ముందు గుడిసె వేయటం పూర్తి కావాలిగా
మీరిద్దరూ తలుచుకుంటే ఎంత సమయం పట్టదు కదత్తయ్యా అని మాట్లాడుకుంటూ తింటుంటారు. అలా రోజు గడిచిపోయింది. మరుసటి రోజున చుక్కయ్య ఇంటికి రాగానే రామయ్య కుటుంబం మొత్తం సామాన్లు తీసుకుని పొలం దగ్గర ఉన్న పాకలోకొస్తారు. అక్కడే కూరగాయలు పండించుకుంటూ వాటిని అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంటారు. ఒకరోజు రాత్రి వాసంతి మట్టిపొయ్యి దగ్గర వంట చేస్తుండగా గుడిసె ముందు వేసిన మంచంలో సీతమ్మ రామయ్య కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంట్లో దీపం వెలుగులో అనిత చదువుకుంటూ ఉండగా రాఘవ తాగకుండా ఇంటికొచ్చాడు. అది చూసి చాలా సంతోషించారు.
అనిత, అనిత, మీ అన్నయ్య తాగకుండా ఇంటికొచ్చాడు చూడు అని చెప్పగానే అనిత గుడిసెలో నుండి బయటకొచ్చింది. రాఘవ అందర్నీ చూస్తూ,
అమ్మా, నాన్న, అనిత, వాసంతి చదివిన చదువుకి తగిన జాబ్ రాలేదని, ఈ పల్లెటూరి పనులు చెయ్యలేనని తాగుడికి బానిసయ్యాను. కానీ రాత్రి జరిగిన సంఘటన నన్ను తాగుడికి పూర్తిగా విరుద్ధం చేసింది. ఇంకెప్పుడు నేను తాగను వాసంతి, నన్ను నమ్మండి, ఇంకెప్పుడు తాగను
అని వాసంతి తల మీద చెయ్యి వేశాడు. అందరూ సంతోషించారు.
రాత్రి జరిగిన సంఘటనేంటి బాబూ? అది మాత్రం నన్ను అడగొద్దమ్మా. ఇక నుండి నేను అన్ని పనులు చేస్తుంటాను
అని అప్పటి నుండి బుద్ధిగా రాఘవ పని చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటాడు. అందరూ సంతోషంగా ఉన్నంతలో జీవిస్తుంటారు. అచ్చమైన పిసినారితనానికి నిలువెత్తు నిదర్శనం రెండంతస్తుల బిల్డింగులో ఉంటున్న శ్యామల. పేరుకు ధనవంతురాలు, పెట్టడంలో పరమ పిసినారితనం. అయినా తన కోడలు ఆమని సాహసం చేసి అడిగింది. అత్తయ్యా!
చెప్పు కోడలా, ఏం కావాలి?
అదే అత్తయ్యా, రెండు రోజుల్లో కార్తీక మాసం మొదలు కానుంది. నెల రోజులు ఇంట్లో దీపాలు పెట్టాలి, శివాలయంలో దీపాలు పెట్టాలి, ప్రసాదం చెయ్యాలి, అరటిపళ్ళు పెట్టాలి. డబ్బులిస్తే పూజా సామగ్రి షాప్కెళ్ళి సామాన్లు తెచ్చుకుంటాను అని అడగ్గానే శ్యామల అన్నింటికీ చకచకా లెక్కలు వేసుకుని,
వామ్మో, ఈ కార్తీక మాసం నా ఇంటిని దోపిడీ చేసేలా ఉంది. కోడలి చేతికి డబ్బులా? నోనో, అందుకు నా మనసు ఒప్పుకోదు. నేనే వెళ్ళి తీసుకొస్తాను
అనుకుని పైకి కోడలితో,
అయ్యో కోడలా, నువ్వు చిన్నపిల్లవి, నిన్ను చూసి షాపతను మోసం చేస్తాడు, ఎక్కువ ధరలు చెప్తాడు. నేనెళ్ళి తీసుకొస్తానులే కోడలా.
అయితే ఏం కావాలో ఒక పేపర్ మీద రాసివ్వమంటారా అత్తయ్యా?
వద్దులే కోడలా, కార్తీక మాసంలో ఎలా పూజ చేస్తారో అందుకు కావలసిన సామాన్లేంటో నాకు తెలుసు. నువ్వింటి దగ్గరే ఉండు కోడలా, నేను వెళ్ళి సామాన్లు తీసుకొస్తాను.
నేను కూడా తోడుగా వస్తానత్తయ్యా. ఇంటి దగ్గరుండి ఏం చేస్తాను చెప్పండి?
ఇద్దరం పోతే ఆటోలో పోవాలి కోడలా. ఆటోవాడు రెండు మూడు వందలు అడుగుతాడు, నువ్వొద్దులే.
మనకు కారుండగా ఆటోలో వెళ్ళటం ఎందుకత్తయ్యా, కారులో వెళ్దాం.
వామ్మో, మన కారా? వద్దు కోడలా, మన కారసలే పెట్రోల్ని నీళ్లు తాగినట్టుగా తాగేస్తుంది. అందుకే మన కారొద్దు, ఆటో కూడా వద్దు. నువ్వింటి దగ్గరే ఉండు. నేనెవరినో ఒకరిని లిఫ్ట్ అడుక్కొని పూజా సామాన్లు తీసుకొని మళ్ళీ లిఫ్ట్ అడుక్కొని ఇంటికొస్తాను. అదే ఇద్దరికైతే ఎవరు లిఫ్ట్ ఇవ్వరు కోడలా.
అది కాదత్తయ్యా.
నువ్వింటి దగ్గరే ఉండు కోడలా, నేను వెళ్ళి పూజా సామగ్రి తీసుకొస్తాను. వెళ్ళి బుట్ట తీసుకురా, వెళ్ళు
అని చెప్పగానే ఆమని ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. శ్యామల బయటకొచ్చింది. ఆమని బుట్ట తీసుకుని బయటకొచ్చి శ్యామలకిచ్చింది.
ఇంటి దగ్గర జాగ్రత్త కోడలా, నేనొచ్చేంతవరకు వంట చెయ్యకు
అని శ్యామల వెళ్ళిపోయింది.
ఈ కార్తీక మాసం మొత్తం మా పిసినారి అత్తయ్య నన్ను నెల రోజులు పూజ చెయ్యనిస్తుందో లేదో చూడాలి అనుకుంటూ ఇంటి బయటే అటూ ఇటూ తిరుగుతూ ఉంది. కొంత సమయం తరువాత ఆమని దగ్గరికి ఆ ఊళ్ళో బాగా పరిచయం ఉన్న సరళ వచ్చింది. బయటే ఉన్నావా? నాకోసం చూస్తున్నావా? అవును సరళ, నేను పూజా సామాన్ల కోసం రావటం లేదే, నువ్వే వెళ్ళు. పూజా సామాన్లు లేకుండా కార్తీక మాసం పూజలు ఎలా చేస్తావే? మా అత్తయ్య తీసుకొస్తానని వెళ్ళింది. ఎలా తీసుకొస్తుందో ఎంతలా తీసుకొస్తుందో నాకేం అర్థం కావట్లేదు. మీ పిసినారి అత్తయ్య నేను చెప్పినట్టే తీసుకొస్తుంది చూడు అని చెప్పటం మొదలెడుతుంది. సరిగ్గా అప్పుడే శ్యామల ఒక అరటిపళ్లవాడి దగ్గరికి వెళ్ళింది. ఏం బాబు, డజన్ పళ్ళెలా ఇస్తున్నావు?
డజన్ వంద రూపాయలు తల్లి
అని చెప్పగానే శ్యామల కళ్ళు చక్రంలా తిరిగాయి.
ఎన్ని డజన్లు కావాలి తల్లి?
ఇలా చూడు బాబు, నేను పళ్ల వ్యాపారం చేయడానికి అడగటం లేదయ్యా. కార్తీక మాసం కదా, ఇంట్లో కోడలు పూజ చేసుకుంటుంది, అందుకు పళ్ళు కావాలి. ఎలా ఇస్తావో చెప్పు.
కార్తీక మాసం కాబట్టే తల్లి ఇంత ధర. మీరు అడిగారు కాబట్టి తొంభై రూపాయలు చేసుకొని ఇవ్వండి.
సరే, ఇక్కడే ఉంటావు కదా, ఉండు, నేను కొన్ని పూజా సామాన్లు తీసుకొచ్చిన తరువాత వచ్చి తీసుకుంటా అని చెప్పి ఒక పండు తీసుకుంది. అది చూసి,
ఓ తల్లి, ఆ పండక్కడ పెట్టండి.
తిని చూడ్డానికి తీసుకున్నాను బాబూ, తొంభై పెట్టి డజన్ కొంటాం కదా, బాగోలేకపోతే తీసుకెళ్ళేం చేసుకోవాలి చెప్పు.
బాగాలేని పళ్ళంటూ మన దగ్గరుండవు తల్లి
అని పళ్ళవాడంటుంటే శ్యామల అలా ముందుకెళ్ళిపోతూ ఉంది. పళ్ళవాడు కోపంగా తిట్టుకుంటూ ఉన్నాడు. వాడి తిట్లు గాల్లో కలిశాయి, నాకు అరటి పండు కలిసొచ్చింది అని సంబరపడుతూ ముందుకెళ్ళింది. శ్యామల పిసినరితనంతో భర్త ఆనందం, కొడుకు వినోద్, కోడలు ఆమని ఎంతో ఘోరమైన బాధలు పడుతుండేవాళ్లు. వంట సరిగా చేయనిచ్చేది కాదు, కడుపు నిండా తిండి పెట్టేది కాదు, కొత్త బట్టలు వేసుకొనిచ్చేది కాదు. దాంతో తండ్రి కొడుకులు బయట మరొక రూమ్ని అద్దెకి తీసుకుని ఇష్టమైన ఆహారాన్ని తెప్పించుకుని కడుపు నిండా తింటుంటారు. నచ్చిన బట్టలు వేసుకుంటూ ఉంటారు. ఒక రోజున ఇద్దరూ చికెన్ బిర్యానీ తింటుంటారు.
డాడీ, ఆమనిని కూడా ఇక్కడికి తీసుకొద్దాం. తీసుకురావాలని నాకు ఉంది బాబు, కానీ కోడలు తన అత్త శ్యామలకి భయపడి ఈ నిజం బయటపెడితే శ్యామల మనిద్దరి మీద పెద్ద అణుబాంబు పేల్చుతుంది. అందుకే నేను కోడల్ని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పటం లేదు.
మీరు చెప్పేది నిజమే నాన్న. అసలే అమ్మంటే ఆమెనికి చచ్చేంత భయం. గట్టిగా ఆమని అని పిలిస్తే చాలు సెలయేరులా కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్తుంది, అన్నీ చెప్తుంది. అప్పుడు మనకి రూమ్ కూడా ఉండదు.
అందుకే కదా బాబు కోడలిని ఈ రూమ్కి ఇంతవరకు తీసుకురాలేదు. కానీ కోడలిని తలుచుకుంటే చాలా బాధేస్తుంది. మీ అమ్మ కొంచెం అన్నం పెట్టి ఇల్లంతా చాకరీ చేయిస్తుంది. పాపం కోడలు ఎలా తట్టుకుంటుందో ఏంటో.
అందుకే నాన్న, ఈరోజు అమ్మ పడుకున్న తరువాత ఆమనికి ఫుడ్ తీసుకెళ్తాను.
ఆ పని చెయ్యి బాబు, ఈరోజే కాకుండా రోజు తీసుకెళ్లి తినిపించు.
అని మాట్లాడుకుంటూ కడుపు నిండా తిని అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్యామల పూజ సామాన్లు తీసుకుని ఇంటికొచ్చింది. బయట కోడలు ఆమెని దీనంగా చూస్తూ ఉంటుంది.
ఏంటే కోడలా, నీ పుట్టింటి సొమ్మంతా నేను తింటున్నట్టు ముఖం అలా పెట్టావు?
అత్తయ్య, ఇప్పుడు టైం మధ్యాహ్నం రెండు గంటలయింది. ఇప్పుడు వంట చేయటం మొదలెడితే ఎప్పటికవుతుంది? నేనెప్పుడు తినాలి? ఆకలితో ఇలా ఎంతకాలం బ్రతకాలి? ఇక నా వల్ల కాదత్తయ్యా, నేను మా పుట్టింటికెళ్తాను అని చెప్పగానే శ్యామల లోలోపల సంతోషించింది. తనలో తాను,
హమ్మయ్యా, కోడలు తన పుట్టింటికి పోతే నా అరకిలో బియ్యం, పసుపు, కారం, ఉప్పు ఇంకా ఇతర వంట సామాన్లు మిగిలిపోతాయి. వెళ్ళమని చెప్తాను, కోడలు వెళ్ళిపోతుంది. ఆ వంకతో ఒక పూట భోజనం మిగులుతుంది. ఈ పూజా సామాను మొత్తం తీసుకెళ్లి షాప్ అతనికిస్తాను
అనుకుని పైకి మాత్రం,
మంచిది కోడలా, జాగ్రత్తగా వెళ్ళు. కార్తీక మాసం పూర్తి చేసుకున్న తరువాతే ఇక్కడికి రా, సరేనా? వెళ్ళు కోడలా, వెళ్ళి బట్టలు సర్దుకో
అని చెప్పగానే ఆమని తనలో తాను, వామ్మో, మా అత్తయ్యని బెదిరించాలని నేను మా పుట్టింటి ప్రస్తావన తీసుకొస్తే నన్ను నిజంగానే వెళ్ళిపోమ్మని చెప్తుంది. పైగా నెల రోజులు అక్కడే ఉండి కార్తీక మాసం పూర్తి చేసుకుని రమ్మంటుంది. ఇదేదో ఆలోచించదగ్గ విషయమే అనుకుని పైకి మాత్రం, తమాషా చేశానత్తయ్యా, ఏది పూజ సామగ్రి ఇలా ఇవ్వండి
ఇంట్లోకి పదా కోడలా
అని శ్యామల ఆమనిని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. ఆమని పూజా సామాన్ డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. కొన్ని పూలు, కొన్ని అగరొత్తులు, కొన్ని హారతి కర్పూరాలు, ఐదు రూపాయల పసుపు కుంకుమ ప్యాకెట్లు, చిన్న కొబ్బరికాయ, వంద గ్రాముల దీపం నూనె డబ్బా, ఒక అరటిపండు ఇలా అన్నీ కనిపిస్తాయి. వాటిని చూడగానే ఆమని ఏమీ మాట్లాడలేకపోయింది. పాపం కోడలు ఆమని పరిస్థితి దయనీయంగా మారింది. ఏంటత్తయ్యా ఇవి?
కార్తీక మాసం పూజా సామాన్లు కోడలా, నెల రోజులకు సరిపడా తీసుకొచ్చాను.
అత్తయ్యా, ఇంత తక్కువగా పూజా సామాన్లు తీసుకొచ్చారు, వీటితో నెల రోజులు పూజలెలా చేస్తారత్తయ్యా?
నేను చూపిస్తాను కోడలా, నువ్వంతలా బాధపడకు
అని వెళ్ళిపోతుంది. రెండు రోజుల తరువాత కార్తీక మాసం మొదలైంది. ఆమని పూజ గదిలో పూజ చేయటం మొదలెట్టింది. శ్యామల వచ్చింది. ఒక టీ స్పూన్తో నూనెను దీపాలలో పోస్తుంది. ఒక వత్తిని రెండు ముక్కలు చేస్తుంది. ఒక అగరొత్తిని చిన్న చిన్నగా ముక్కలు చేస్తుంది. అగ్గిపుల్ల గీసి ముక్క అగరువత్తి వెలిగించి దీపాలు పెడుతుంది. అగరొత్తిని దేవుడికి ధూపం చూపించి తర్వాత ఆర్పేస్తుంది. దీన్ని మళ్లీ రేపు వెలిగించుకోవచ్చు అంటుంది. దీపంలో నీళ్లు పోస్తుంది. ఆమని అయోమయంగా చూస్తూ ఉంది.
కోడలా, ఇలా స్పూన్ ఆయిల్ వేసుకుని నీళ్లు పోసుకుని వెలిగిస్తే దీపం ఎక్కువసేపు వెలుగుతుందంట. మొన్ననే యూట్యూబ్లో చూశానే. చూశావు కదా కోడలా, రోజూ ఇలాగే చెయ్యి. నేను తీసుకొచ్చిన పూజా సామాన్లు నెల రోజుల వరకు వస్తాయి. పొదుపుకు మనసుంటే మార్గం ఉంటుంది కోడలా.
ఇంటి దగ్గర పూజ ఇలా చేశారత్తయ్యా, మరి శివుడి గుడిలో?
గుళ్ళో ఎందుకు కోడలా, మన ఇంట్లో ఉన్నా గుడిలో ఉన్నా ఎక్కడున్నా పరమశివుడు ఉన్నట్టే కదా. ఆయన లేని చోటు లేదు. అందుకని గుడిలో దీపాలు పెట్టటం వద్దులే కోడలా, ఇంట్లో పెడుతున్నావుగా.
అత్తయ్యా, కనీసం అరటిపళ్ళైనా నిండుగా పెట్టండి.
బాలేదానివి కోడలా, నా పొదుపు నీకు అర్థం కావట్లేదు.
అని అరటిపండుని రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దేవుళ్ళకి పెడుతుంది. అది చూసిన ఆమనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అలా కార్తీక మాసం కోడలు పిసినారి అత్తతో ఇబ్బందులు పడుతూ పూర్తి చేస్తుంది.